హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఆశీస్సులు ఉండాలని చెప్పేసి బాబాగారిని ఎప్పుడు కోరుకుంటానండి. రేపే గురు పౌర్ణమి, నన్ను స్మరిస్తూ ఈ దీపాలను తాకు, ఐదు రోజులలో నీ కోరిక నెరవేరుతుంది తల్లి అని చెప్పి బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మంచి పరిహారం కూడా చెప్పబోతున్నారు. మరి ఆ సందేశము, ఆ పరిహారం ఏంటో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాము. రోజు ఈ వీడియోను మనం ముందుకు తీసుకురావడం చాలా అదృష్టంగా భావించాలి. వీడియో చూస్తున్నాము అంటే బాబా గారు రేపు గురు పౌర్ణమి సందర్భంగా మనకి ఏదో ఒక దారి చూపిస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. మంచి దారి ఎంచుకోవాలనే ఆలోచన మనకు కలగాలండి. ఈ వీడియో చూస్తున్న వారికి బాబాగారు తప్పకుండా ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం చేస్తారు అనే నమ్మకం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. ఎందుకంటే ఈ పరిహారం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫలితం అనేది వస్తుందండి. ఐదు దీపాలతో ఈ పరిహారం అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూస్తున్న వారందరికీ, ఈ దీపాలను తాకిన వారందరికీ ఎంతో అదృష్టం అయితే మన బాబాగారు అయితే అంటున్నారండి. ఈ దీపాల గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలోని తెలుసుకుందాం ఫ్రెండ్స్. తల్లి, ఈ దీపాలను తాకావు కదమ్మా, కనుక నేను చెప్పినట్టుగా చేస్తే నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే నువ్వు కో లోటుగా ఉంటుందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఏ క్షణమైతే నువ్వు ఈ దీపాలను అయితే తాకావో వెంటనే నిన్ను అదృష్టవంతురాలుగా మార్చేశానమ్మా. నీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. జీవితంలో మంచి మార్పు రాబోతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు నీ జీవితంలో అనుభవించిన కష్టాలు ఏవైనా సరే, కారణాలు ఎన్ని ఉన్నా సరే, కానీ నీ జీవితంలో నీ వారితో సంతోషంగా ఉండాలి అన్నా, కోరుకున్న ఉద్యోగం రావాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలని ఏ తల్లి ఆరాట పడుతుందో ఆ తల్లికి కూడా ఎంత గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను. ఎవరైతే వెంటనే ఉపయోగించుకుంటారో ఆ తల్లికి వెంటనే సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ బిడ్డలకి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. వ్యాపారాల్లో లాభాలు లేవు అని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతిసారి కూడా ఎంతో నష్టాల్లో కూరుకుపోతున్నాం తండ్రి అని ఒక భక్తుడు ఎంతగానో వేచే వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక పరిష్కారం, ఐదు దీపాలతో పూజా విధానం. ఇది కనుక నువ్వు చెప్పిన విధానంగా చేసుకుంటే నీ జీవితం ఊహించిన విధానంగా మారబోతుంది తల్లి. నువ్వు విని వెంటనే ఆచరించు తల్లి. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా నిన్ను బాధ పెట్టిన వారు కూడా నిన్ను చూసి అభినందిస్తారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి కలహాలు ఉన్నా, కుటుంబ సభ్యుల కలతలు ఉన్నా, భార్యాభర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయి ఉన్నా, దూరమైంది బాబా, ఒంటరిగా పోరాడి పోరాడి పిల్లలతోటి జీవించలేకపోతున్నాను బాబా, పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, ఈ జీవితం మీద విరక్తి కలిగింది, నా భర్త నాకు కావాలి, లేదంటే నా భార్య నాకు కావాలి అని ఏ భక్తురాలైతే లేదంటే ఏ భక్తుడైతే తట్టుకోలేక ఇక నా జీవితం ఇంతేనని సరిపెట్టుకొని ఉందో వాళ్ళకు నేను చెప్పేది పట్టరాని సంతోషం కలిగించే వార్త తల్లి ఇది. ఈసారి నేను చెప్పేది వినమ్మా. ఎలా ఉంటుందో ఏమిటో, నా జీవితం ఏమవుతుందో అని కాకుండా ఇక మీదట నీకు అన్ని శుభవార్తలే, అన్నీ శుభశకనాలే అని అయితే మన బాబాగారు అయితే అంటున్నారండి. అలాగే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, ఉన్నత స్థానంలోకి రావాలి, ఉన్నత స్థానంలోకి వెళ్తారో లేదో అనేది నిగులు నీలో ఉంది కదమ్మా. నీ సమస్యలు అన్నిటినీ కూడా దూరం చేస్తానమ్మా. ఇలాంటివి తీరని కోరికలు ఎన్ని ఉన్నా సరే ఏదో ఒక కోరిక, బలమైన కోరిక ఉంటుంది కదా. అలాంటి కోరిక తీరాలి అంటే జీవితంలో అతి ముఖ్యమైన వారు ఉంటే వారు బాగుండాలి, వారి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని నువ్వు ఎప్పుడైతే కోరుకుంటున్నావో పున్నమి రోజున నేను చెప్పే ఈ ఐదు దీపాల పరిహారం చేయమ్మా. ప్రతి మనిషి జీవితంలో బాధలు అనేటివి తప్పవు. వాటి నుంచి తప్పించుకునేందుకు భగవంతుడు ఇలా ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న గొప్ప అవకాశం అమ్మా. ఎవరైతే ఈరోజు ఈ ఐదు దీపాలను తాకారో నా బిడ్డలు అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నీ భవిష్యత్తుని నీ చేతిలోతోనే తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంతటి శక్తి నేను నీకు ప్రసాదిస్తానమ్మా. బిడ్డ, నువ్వు అనుకున్నది జరగడం కోసం నీ కృషి, నీ పట్టుదల, నీ దృఢ సంకల్పం అస్సలు తగ్గించుకోవద్దు. నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో అది సాధించే మార్గం నేను నీకు కల్పిస్తున్నానమ్మా. ఇటువంటి గొప్ప అవకాశాన్ని అస్సలు వద్దనుకోకమ్మా. కాబట్టి బాబాగారు ఈ విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకునే శక్తి నీకు రావాలి అంటే రోజు కూడా నువ్వు నా నామస్మరణ చేయి తల్లి. ఎప్పుడైతే నువ్వు ఓ నేను ఓడిపోయాను బాబా అని నన్ను తలుచుకుంటావో వెంటనే నేను నీకు నేను ఉన్నాను తల్లి అని ఏదో ఒక రూపంలో ధైర్యాన్ని ఇస్తానమ్మా. ఒక విగ్రహ రూపంలోనైనా, ఒక ఫోటో రూపంలోనైనా నీ కళ్ళకు నేను కనిపిస్తానమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, నీ చుట్టూ ఉన్న వారితో నీ వ్యక్తిగత విషయాలు పంచుకోవద్దు. నీ వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఆత్మీయులుగా భావించి వారితో పంచుకుంటే వారు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి నీ వ్యక్తిగత విషయాలను నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు విజయం సాధించడానికి వంద మెట్లు ఎక్కినట్లే తల్లి. నీ స్థాయిని మార్చుకో తల్లి. ఈరోజు నీకు అంతటి గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను అనైతే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు చెప్పబోయే ఐదు దీపాల పరిహారం ఏంటో తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా గురు పౌర్ణమి రోజున ఈ పరిహారం చేస్తారు. చేసిన ప్రతి బిడ్డకి కూడా నా ఆశీస్సులు ఉంటాయి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇంకా పరిహారం ఏంటో చెప్తాను ఫ్రెండ్స్. మంచి పరిహారం అండి. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఫ్రెండ్స్. రేపు ఎంతో పవిత్రమైన గురు పౌర్ణమి, మన బాబా గారికి చాలా ఇష్టమైన పండుగ అండి గురు పౌర్ణమి. రేపు చాలా అట్టహాసంగా షిరిడీలో గురు పౌర్ణమి వేడుకలు చేస్తారు. అది మనందరికీ తెలుసు కదండి. గురు పౌర్ణమి అంటే మనకు కూడా చాలా ఇష్టం కదండి. రేపు మనం బాబా గారిని ఎంతగానో ఆరాధిస్తాము. రేపు ఈ పరిహారం పెట్టుకొని ఈరోజైతే ఐదు రోజులు చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే రేపు గురు పౌర్ణమి ఆదివారం కదండి. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ ఐదు రోజులు కూడా నేను చెప్పిన విధానంగా మీరు పూజ అయితే బాబా గారికి చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వలన మీకు ఎటువంటి కష్టాలున్నా తొలగిపోతాయి, ఎటువంటి కోరికలున్నా తీరుతుందండి. ఇది అక్షరాల సత్యము. పూజా విధానం కూడా చాలా సులభం అండి. ఇంకా ఎలాగో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీరు బాబాగారికి యథావిధిగా పూజ చేసుకుంటారు కదండి. బాబాగారు విగ్రహాలు, ఫోటోలు అన్నీ శుభ్రం చేసుకొని మీకు వీలు కుదిరితే విడిగా పీట పెట్టుకొని పూజ చేసుకోండి. లేదంటే మీ దేవుడి రూమ్లోనైనా పూజ చేసుకోండి. బాబాగారికి యథావిధిగా నిత్య దీపారాధన చేసి బాబాగారికి పసుపు కుంకుమలతో, పూలతో, గంధంతో అలంకరణ చేసుకోండి. ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని అందులో ఐదు మట్టి ప్రమిదలు అనేటివి పెట్టుకోవాలండి. ఆ ప్రమిదలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఆవు నెయ్యి పోసి రెండేసి ఒత్తులు వేసుకోండి. ఒక్కొక్క దీపంలో రెండేసి ఒత్తులు వేసుకోండి. ఇంకా తర్వాత ఏం చేయాలంటే మీకు బాబాగారి విగ్రహం ఉంటే గనక బాబాగారికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే పసుపు కుంకుమ గంధం నీళ్ళతోటి అభిషేకం చేయండి.
మీకు పంచామృతాలు వీలు లేకపోతే కనీసం పసుపు, కుంకుమ, గంధం నీళ్ళతోనైనా అభిషేకం చేసుకోండి. విగ్రహం లేదనుకునేవారు అభిషేకం చేయకపోయినా పర్వాలేదండి. బాబా గారికి తప్పనిసరిగా అష్టోత్తరం చేసుకోవాలండి. నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, పూరేకులతో కానీ విభూతితో కానీ అక్షింతలతో కానీ ఇలా మీకు ఏది వీలు కుదిరితే వాటితోటి అష్టోత్తరం చేసుకోండి. తర్వాత నైవేద్యంగా బాబాగారికి కిచిడి కానీ పాయసం కానీ ఇలా మీకు ఏది వీలు కుదిరితే ఆ ప్రసాదం చేసి పెట్టండి. మీకు వీలు కుదరకపోతే కనీసం పళ్ళైనా పెట్టండి చాలు ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే బాబాగారికి పూజ చేసుకొని నైవేద్యం పెట్టుకొని ఐదు దీపాలు రెడీ చేసుకొని ఉంచుకున్నారు కదా ఫ్రెండ్స్, వాటిని వెలిగించండి. వెలిగించిన తర్వాత బాబాగారికి వాటితోటి హారతి అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. బాబాగారి హారతి పాటలు వచ్చు అనుకునే వాళ్ళు వస్తే గనక మీరు బాబాగారికి ఆ ఐదు ప్రమిదలు ఇలా చూపిస్తూ మనం హారతి ఎలా ఇస్తామో అదే విధంగా చూపిస్తూ హారతి పాట అనేది పాడుకోండి. బాబాగారి పూజ అనేది ఉదయం చేయవచ్చండి. ఉదయం కుదరని వారు సాయంత్రం చేయవచ్చు. ఇప్పుడు నేను చెప్పే ఈ ఐదు దీపాల పూజ మీరు ఉదయం చేసుకుంటే ఐదు రోజులు కూడా ఉదయమే చేసుకోండి. ఒకవేళ సాయంత్రం మొదలు పెడితే మళ్ళీ అదే సమయంలో సాయంత్రం చేసుకోండి. ఇలా ఐదు రోజులు చేసుకోవాలండి. రేపు ఆదివారం కదా, రేపు మొదలు పెడతారు కదా, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం తోటి కంప్లీట్ అయిపోతుందండి. మీ కోరిక ఏదున్నా సరే ఈ ఐదు రోజుల లోపలనే మీ కోరిక అనేది తీరుతుందండి. మీ కష్టం అనేది తొలగిపోతుంది. ఒకవేళ ఎవరైనా రేపు చేసుకోలేక వీలు కుదరక చేసుకోలేకపోతే గురువారం రోజునైనా సరే మొదలు పెట్టుకొని గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం ఈ ఐదు రోజులు చేసుకోవచ్చండి. నిష్టగా చేసుకోవాలి. నాన్ వెజ్ తినకూడదు. ఒక్కరోజు కూడా గ్యాప్ రాకుండా చూసుకోండి. బ్రహ్మచర్యం పాటించండి. ఈ పూజ చేసిన వారికి బాబాగారు వారి కోరికలు తీర్చాడు. ఇది అక్షరాల సత్యం అండి. మీరు కూడా మీ కోరికను చెప్పుకొని ఈ పూజ అనేది రేపే గురువారం కాబట్టి గురు పౌర్ణమి ఎంత పుణ్యమైన తిథి. ఈ తిథి రోజున మీరు మొదలు పెట్టుకుంటే మీకు మహా అద్భుతం జరుగుతుందండి. బాబా గారు మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. అలాగే బాబా గారికి రేపు తప్పనిసరిగా శనగల మాల అనేది వేయండి. శనగల మాల వేయటం వలన గురుబలం అనేది పెరుగుతుంది. ఇరవై ఒకటి కానీ యాభై నాలుగు కానీ నూట ఎనిమిది కానీ ఇలా మీకు ఎలా వీలు కుదిరితే అలా గింజలు తీసుకొని మాలగా చేసి బాబాగారి మెడలో వేయండి. విగ్రహం ఉంటే విగ్రహం కానీ లేదంటే ఫోటో కానీ వేయండి ఫ్రెండ్స్. ఇలా పూజ చేసుకున్నారు అంటే బాబాగారు అనుగ్రహం అనేది తప్పకుండా మీకు కలుగుతుందండి. చాలా సింపుల్ పూజ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. రేపు ఎలాగో మీరు బాబాగారి పూజ చేసుకుంటారు కదండి, ఇంకా రేపు సంకల్పం చెప్పుకొని ఐదు రోజులు బాబాగారికి ఈ ఐదు దీపాలతో పూజ చేసి చూడండి, మీకు మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. బాబాగారి మీకు కోరికలు అనేది తీరుస్తాడు. నమ్మకంతో చేయండి, నమ్మితే అంత మంచి జరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఓకేనండి, ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి కూడా చెప్తున్నాను, వినండి. ఏం లేదండి, ఒక ప్లేట్, ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని అందులో ఐదు దీపాలు పెట్టి రెండు రెండు ఒత్తులు వేసేసి బాబాగారికి దీపారాధన చేయండి. ఆవు నెయ్యి కానీ లేకపోతే మనకున్న ఇంట్లో ఉన్న కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఏం నూనె ఉంటే ఆ నూనె వేసుకొని అయినా వేసుకోవచ్చు. పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. అష్టోత్తరాలు చదువుకోండి. బాబాగారి చదువుకొని మీ కోరికను బాబాగారు చెప్పండి. ఐదు రోజులు వరుసగా చేసుకోండి. ఇట్లా ఐదు రోజులు వరుసగా చేసుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీకున్న కష్టాలన్నీ బయటపడతారు. ఎంత కష్టం వచ్చినా సరే బాబాకు చెప్పుకోండి, మనకు అన్ని కోరికలు నెరవేరుస్తాడు. నమ్మకంతో చేయాలి. చిన్న పూజ కానీ ఓం సాయిరామ్ అనుకున్నా సరే నమ్మకంతో అనుకోండి, కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. శ్రద్ధ సబూరి అని బాబాగారు ఎప్పుడు చెప్తుంటారు కదండి, అట్లా ఓపికతో ఉన్న వారికి కంపల్సరీ వారి వారి కోరికలు అయితే నెరవేరుతాయి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.